Hi friends, welcome to Siva Sir Maths Class. APTET 2025కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఏదైతే ఏపీడిఎస్సి 2025కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్ ఆల్రెడీ ఇప్పుడు తీసుకుంటున్నారు. ఆ ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళలో శ్రీకాకుళం జిల్లాలో, మాది శ్రీకాకుళము, మా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆల్రెడీ నాకు తెలిసిన ఒక ముగ్గురు ఫ్రెండ్స్కి జాబ్ అయితే రావడం జరిగింది. వాళ్ళకి ఆ ట్రైనింగ్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేసి మరీ చెప్పడం అయితే జరిగింది. ఏంటి అంటే, ఒక వారం లేదా 2 వారాల్లో ఖచ్చితంగా TET నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి అధికారికమైన ప్రకటన కూడా వీలైనంత త్వరలో వస్తుంది అనేటటువంటి సమాచారాన్ని వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. నేను కూడా మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఎవరెవరైతే APTET 2025కి సంబంధించి ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి డౌట్ లేకుండా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. వీలైతే అక్టోబర్ మిడిల్లో కానీ లేకపోతే అక్టోబర్ ఎండింగ్లో కానీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని చెప్పారు. కాబట్టి వీలైనంత వరకు మ్యాక్సిమం ఒక 45 డేస్, అక్కడికి 45 డేస్ వేసుకున్నా అంటే మనకి నవంబర్ ఎండింగ్లో కానీ లేకపోతే డిసెంబర్ మంత్లో కానీ మనకి ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. టెట్ని ఎవరు కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే ఎవరెవరైతే లాస్ట్ టైం డిఎస్సిలో బార్డర్లో అంటే జాబ్ అయితే పోయిందో అటువంటి వాళ్ళందరికీ కూడా టెట్ అనేది చాలా కీలకంగా మారింది అనేటటువంటి విషయం కూడా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే టెట్ అనేది మనల్ని సేఫ్ జోన్లోకి తీసుకువెళ్ళే ఛాన్సెస్ టెట్కి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా టెట్ని తక్కువ అంచనా వేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా టెట్కి ప్రిపేర్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ డిఎస్సి అని కూడా అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పర్పస్లో కూడా ఇప్పటి నుంచే చదువుకుంటే ఎవరెవరైతే లాస్ట్ టైం బాగా కష్టపడి తక్కువలో వచ్చి కొంతవరకు మిస్ అయ్యారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక అవకాశంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ టెట్ మార్క్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ప్రిపరేషన్ డిఎస్సి వరకు కూడా కంటిన్యూ చేయడానికి చూడండి. ఆటోమేటిక్గా మీరు ఏదైతే మిస్ అయ్యామనుకున్నారో అది మీకు మళ్ళీ నెక్స్ట్ డిఎస్సిలో ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మన Siva Sir Maths Class ఈ యూట్యూబ్ ఛానల్లో టెట్కి సంబంధించి అలాగే డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కొంతవరకు స్టార్ట్ చేశాను, దాంతోపాటు ఇంకా కంటిన్యూ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఏ ఏ టాపిక్స్ చెప్పమని చెప్తారో ఆ టాపిక్స్ మీద నేను కాకపోతే దృష్టి పెడతాను. అదొకటి. మీరు పెట్టేటటువంటి కామెంట్లో మీకు కష్టంగా ఉండేటటువంటి టాపిక్ని మెన్షన్ చేస్తే ఎక్కువ మంది ఏదైతే టాపిక్ని రిపీటెడ్గా అడుగుతారో ఆ టాపిక్ మీద ఎక్కువ దృష్టి పెట్టి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.